నమస్తే, welcome to T R T V Telangana. నేను మీ only truth with thirupathi. Khammam ప్రజలు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పైన కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది కీలకమైనటువంటి నేతలు, ఆ నేతలతో పాటు కొంతమంది మంత్రులు రేవంత్ రెడ్డి పైన ఇటు ఢిల్లీ అధిష్టానానికి కంప్లైంట్ ఇచ్చారనేటటువంటి ఒక చర్చ పెద్ద ఎత్తున కొనసాగుతున్నది. రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడబోతా ఉన్నాడు. రేవంత్ రెడ్డి కలుపుకొని ఎవరిని ముందుకు పోవట్లేదు. రేవంత్ రెడ్డి ఓన్ డిసిషన్స్ తీసుకుంటా ఉన్నాడు. రేవంత్ రెడ్డికి ఏమైనా సలహాలు సూచనలు ఇచ్చినా కూడా రేవంత్ రెడ్డి పట్టించుకోవడం లేదు అంటూ కూడా పెద్ద ఎత్తున ఒక చర్చ నడుస్తున్నది. సో కాంగ్రెస్ అంటేనే మీకు తెలుసు, కాంగ్రెస్ లో పంచాయతీలు, కాంగ్రెస్ లో ఎవరి పని వాళ్ళకుంటది, కాంగ్రెస్ లో ఓ ఇండివిజువాలిటీ అనేది అసలు ఉండనే ఉండదు, ఎవరికి వాళ్ళే. అంటే నేనే ముఖ్యమంత్రి, నేనే మంత్రిని, నేనే ఎమ్మెల్యే అన్నట్టు ఒక రీతి ఉంటది కాంగ్రెస్ లో. అంటే అధికారంలోకి వచ్చిన తర్వాత కాదు, అధికారం రాకంటే ముందు కూడా చాలా మంది రేవంత్ రెడ్డి పీసీసీ అంటే గాయనెట్ల పీసీసీ ఉంటాడు, గాయన మాట నేను వినాలనా, ఆయన చెప్పింది నేను వినాలనా, నా నా ఇష్టం, నేను ఎట్లా చేస్తే అట్లనే అని చెప్పి చాలా మంది గతంలో ప్రతిపక్షంలో కాంగ్రెస్ ఉన్నప్పుడు కూడా ఎవరికి వాళ్ళు ఉంటుండే. ఇప్పుడు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎవరు వాళ్ళకే కనబడుతున్న పరిస్థితి. పెద్దగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిని సీరియస్ గా ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి మంత్రులు తీసుకునేటటువంటి సిచ్యువేషన్ ఏం కనబడట్లేదు. ఎందుకంటే మొన్ననే మనం చూసినాం, మునుగోడు సంబంధించినటువంటి ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఆయన చాలా క్లియర్ కట్ గా మరి ఆయన నిజంగా పొరపాటునట్లు మాట్లాడిందో లేకపోతే కావాలని మాట్లాడిందో లేకపోతే రేవంత్ రెడ్డి అంటే ఇష్టం లేక మాట్లాడిందో తెలియదు, కానీ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నడిచినటువంటి చర్చ కూడా మీరు విన్నారు. అంటే కాబోయేటటువంటి ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి నా నాలుక మీద మచ్చలున్నాయి, ఖచ్చితంగా నువ్వు ముఖ్యమంత్రి అయి తీరుతావు, ఈసారి నీకు మిస్ అయింది, నెక్స్ట్ టైం నువ్వే అవుతావు అని చెప్పి మాట్లాడే ప్రయత్నం చేసిన రాజగోపాల్ రెడ్డి. సో రేవంత్ రెడ్డి అంటే కాంగ్రెస్ పార్టీలో చాలా మందికి నచ్చనటువంటి వాళ్ళు ఉంటారు. రేవంత్ రెడ్డి గతంలో పీసీసీ అవ్వడం కూడా చాలా మందికి ఇష్టం లేదు. ఎందుకంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసిండు, టీడీపీ నుండి వచ్చిండు, సీనియర్ లీడర్ కూడా కాదు. ఆయన కాంగ్రెస్ వచ్చుతుంటే పీసీసీ అనే పగ్గం ఆయన చేతిలో ఎట్లా పెడతారు, కాంగ్రెస్ పార్టీ కీలక పదవి ఆయన చేతిలో ఎట్లా పెడతారు, ఇది పద్ధతి కాదు, మేము సీనియర్ లీడర్లు మేము కనబడతలేమా, మేము బడా బడా నేతలు మేము కనబడతలేమా, మాకెందుకు ఇయ్యరు చాయిస్ అంటూ చాలా మంది కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు ఆ మధ్యకాలంలో మాట్లాడే ప్రయత్నం చేసినారు. రేవంత్ రెడ్డి పీసీసీగా ఆయన ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆయన పైన గతంలో కంప్లైంట్లు ఇచ్చినటువంటి సిచ్యువేషన్స్ కూడా మనం చూసినాం. హైకమాండ్ కు పలుసార్లు రేవంత్ రెడ్డి పీసీసీ సెట్ కాడు, తీసేయండి తీసేయండి అని చెప్పి దరఖాస్తు కూడా పెట్టుకున్నారు గతంలో. సో ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా రేవంత్ రెడ్డి పైన అనేక కంప్లైంట్స్ ఇస్తా ఉన్నారు కొంతమంది మంత్రులు అనే చర్చలు కూడా కొనసాగుతుంది. అయితే రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్ ఇవ్వడానికి గల కారణం ఏంది, రేవంత్ రెడ్డి పైన ఎందుకు అధిష్టానానికి వీళ్ళు ఆ ఒక దరఖాస్తు పెట్టుకునేటటువంటి ప్రయత్నం చేసే ఆ అంశం ఎందుకు వినబడుతుందంటే, అయితే రేవంత్ రెడ్డి సారు ఖమ్మంకి సంబంధించినటువంటి ఫ్లడ్స్ విషయంలో పెద్దగా ఆయనే రిస్క్ తీసుకోలేదు, పెద్దగా పట్టించుకోలేదు. పట్టించుకోవడం పాయింట్ వన్ ఏంటంటే ఆ ముప్పు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజల దగ్గరికి రేవంత్ రెడ్డి పెద్దగా పోలేదు. పోయినా కూడా జస్ట్ పైన పైన పోయింది తప్ప డెప్త్ గా అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల దగ్గరికి పోయి వాళ్ళని పరామర్శించడము ఇంకోటి ఇంకోటి చేయలేదు. ఇంకోటి ఏంటంటే ఖమ్మం జిల్లాలోనే దాదాపు నలుగురు మంత్రులు ఉన్నారు. నల్గొండ ఖమ్మం కలిపి ఐదారుగురు మంత్రులు వెళ్తారు, కుప్ప కుప్ప ఆన్నే ఉన్నారు మొత్తం. అయితే ఖమ్మంకి సంబంధించి ఒక మంత్రి పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, పొంగులేటి సీనన్న రెవెన్యూ శాఖ మినిస్టర్. తర్వాత ఇంకో మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ఆయన వ్యవసాయ శాఖకు సంబంధించినటువంటి మంత్రి. తర్వాత డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, ఆయనే ఇది ఆర్థిక శాఖ మంత్రి కూడా, ఆయన ఫైనాన్స్ కూడా మినిస్టర్ గా ఆయన కూడా పనిచేస్తా ఉన్నారు. రెండు శాఖలు ఆయన దగ్గరనే ఉన్నాయి. సో ఆయన కూడా కీలకమైనటువంటి పోస్ట్ లో ఉన్నాడు. అంటే ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి భట్టి అన్న. సో తర్వాత ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఆయన కూడా ఆ ఖమ్మంకి సంబంధించినటువంటి పరిధి దగ్గరికే వస్తాడు. సో దాదాపు నలుగురు మంత్రులు ఖమ్మంలో ఉన్నప్పటికీ కూడా దాదాపు ఖమ్మంలో పదిహేను ప్రాణాలు పోయినాయి. ఒక సైంటిస్ట్ ప్రాణం కూడా కోల్పోయింది. తర్వాత ఇద్దరు భార్య భర్తలు నాయకుల గూడెంకి సంబంధించినటువంటి వాళ్ళు కొట్టుకోపోయినటువంటి సిచ్యువేషన్ కూడా మనం చూసినాం. అంటే ఖమ్మంలో విచ్చలు విడిగా అతలాకుతలం అవుతా ఉంటే, ఇబ్బంది పడతా ఉంటే ప్రజలు అక్కడికి ఏ నాయకులు రాలేదు, ఎవరు స్పందించలేదు, ఆఖరికి అధికారులు ఎవరు కూడా వాళ్ళకి చెప్పలేదు. ఎక్కడికక్కడ మొత్తం నేలమట్టం అయిపోయింది, నీట మునిగింది ఖమ్మం ప్రాంతం. అయినా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఎలాంటి సిచ్యువేషన్ లో వాళ్ళు చెల్లించలేదు, కాంగ్రెస్ ప్రభుత్వం వాళ్ళకి ఆదుకోలేదు. ఆఖరికి మొత్తం అతలాకుతలం అయిపోయిన తర్వాత పదివేల రూపాయలు ఇస్తున్నారు, ఇంటికి పదివేల రూపాయలు ఇస్తున్నారు. ఆ పదివేలు మాకు సరిపోదనేటటువంటి అంశాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు చెప్తున్నారు. అయితే ఆల్రెడీ మంత్రులు కాంగ్రెస్ ప్రభుత్వానికి చెప్పినారట, మాకు ఒక హెలికాప్టర్ కావాలి, హెలికాప్టర్ ఇవ్వండి, హెలికాప్టర్ ఇస్తే కొంత క్రమం ఖమ్మం మునిగిపోయినటువంటి ప్రాంతాలు ఏదైతే ప్రకాష్ నగర్ కానివ్వండి, లేకపోతే బొక్కలగూడెం కానివ్వండి, లేకపోతే ఇటు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రాంతాలలో మేము ఖచ్చితంగా కొంత రెస్క్యూ టీమ్ ని పెట్టుకొని హెలికాప్టర్ ఉంటే హెలికాప్టర్ సహాయంతో వాళ్ళని మేము బయట తీసేటటువంటి ప్రయత్నం చేస్తాం. ఫుడ్ పంపిణీ చేయడానికి కూడా కొంత పాసిబిలిటీ ఉంటుంది, హెల్ప్ఫుల్ గా ఉంటుంది. వాళ్ళందరూ కూడా బిల్డింగ్ల పైన కూర్చున్నారు, బిల్డింగ్ల పైన ఫుడ్ ఇవ్వాలంటే ఇబ్బంది అవుతా ఉంది, ఆ వరదలో వెళ్ళలేకపోతున్నాం అని చెప్పి అక్కడ ఉన్నటువంటి స్థానిక మంత్రులు కూడా కాంగ్రెస్ అధిష్టానానికి చెప్పే ప్రయత్నం చేశారట. కానీ అధిష్టానం పెద్దగా సీరియస్ తీసుకున్నట్టు కనబడలేదు. ఇంకోటి ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఒక్క హెలికాప్టర్ పెట్టలే. మీకు ఒకసారి నేను కావాలంటే వీళ్ళు హెలికాప్టర్లో తిరిగినటువంటి ఇమేజెస్ కూడా మీకు గూగుల్లో కొట్టి చూపిస్తా. మంత్రులు వీళ్ళందరూ హెలికాప్టర్లో పోయినటువంటి అవి కూడా ఉంటాయి. ఎందుకంటే ఉత్తమ్ కుమార్ రెడ్డి, కోమటిరెడ్డి వీళ్ళందరూ, కోమటిరెడ్డి ఉత్తమ్ కుమార్ రెడ్డి హెలికాప్టర్లో, వీళ్ళు వీళ్ళేమో హెలికాప్టర్లలో తిరుగుతారు. ఇక మిగతా అంశానికి సంబంధించిన విషయంలో ఏమో హెలికాప్టర్లు దొరకాయి వీళ్ళకు. పూలదండలకు పూలు వేయడానికి వీళ్ళకి హెలికాప్టర్లు దొరుకుతాయి, కానీ వేరే విషయంలో వీళ్ళకు హెలికాప్టర్లు లేవు. సో ఈ వీడియో విపరీతంగా వైరల్ అవుతుంది. కోమటిరెడ్డి వెంకటరెడ్డి తర్వాత ఇంకో ఆయన కల్వ సుజాతకు సంబంధించినటువంటి ఫోటోలన్నీ కూడా పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఈ దుమారం రేగుతా ఉన్నాయి. వీళ్లకు ఉత్తుత్తగా తిరగడానికి హెలికాప్టర్లు ఉన్నాయి, కానీ వీళ్లకు మెయిన్ రీజన్ లో వీళ్ళకి హెలికాప్టర్ దొరకట్లేదా, మెయిన్ రీజన్ లో వీళ్ళకి హెలికాప్టర్ లేదా అనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున కొనసాగుతున్న పరిస్థితి. సో ఈ హెలికాప్టర్స్ ఉన్నాయి, ఏడికైనా పోవడానికి, ఏదైనా మీటింగ్స్ అటెండ్ కావడానికి, లేకపోతే ఇంకో విషయం ఇంకో విషయానికి వీళ్ళ దగ్గర హెలికాప్టర్స్ ఉంటాయి. కానీ ఖమ్మం ప్రజలను కాపాడే విషయంలో వీళ్ళ దగ్గర హెలికాప్టర్ లేదు. ఎందుకు హెలికాప్టర్ ఇయ్యలేకపోయినారు? తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చాలా క్లియర్ గా ఆయన హెలికాప్టర్ సంబంధించినటువంటి ఫోటోలు మీరు చూడవచ్చు. ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో పాటు చామల కిరణ్ కుమార్ రెడ్డి, ఆయన ఎంపీగా ఉన్నాడు, భువనగిరికి సంబంధించిన ఎంపీ. సో ఆ హెలికాప్టర్ కూడా మీరు చూడవచ్చు. చాలా క్లియర్ కట్ గా మీరు చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వానికి సపరేట్ గా ఒక హెలికాప్టర్ ఉంటది. మరి హెలికాప్టర్ ఉన్నప్పుడు మీరు ఖమ్మంకి ఎందుకు పంపించలేకపోయినారు? ఖమ్మంకి హెలికాప్టర్ ఎందుకు పోలేదు? మీరు చూడండి, గతంలో కేసీఆర్ గారు తిరిగినటువంటి హెలికాప్టర్ ఇది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం దగ్గర హెలికాప్టర్ ఉంటది. ఈ హెలికాప్టర్ మీరు ఎందుకు పంపారు? డీజిల్ కి పైసలు లేవా? అంటే డీజిల్ ఇవ్వలేకపోయారా? లేకపోతే ఆ ఫ్యూయల్ కి పైసలు లేవా? లేకపోతే ఏమంటారు వీళ్ళు, ఆ టైంలో సిగ్నల్ లేదు అని చెప్తున్నారు. వాస్తవంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలు ఏమంటారు అంటే ఆ ఫ్లోటింగ్ అంతా కొంత తగ్గుతూనే వచ్చింది, కేవలం వరదలు మాత్రమే ఉన్నాయి, అంతే తప్ప వర్షం ఏం లేదు, వాతావరణం పెద్దగా ఇబ్బంది ఏం లేదు, అంతా సద్దుమణిగింది. చాలా మంది నేతలు వచ్చి మాకు ఫుడ్ ప్యాకెట్స్ అవి ఇవి పంచుతా ఉన్నారు. అదే రోజు ఫుల్గా ఫ్లడ్స్ పడుతుంది, ఫుల్గా వరదలు ఉన్నటువంటి నేపథ్యంలో అక్కడ కనుక హెలికాప్టర్ వచ్చింటే బాగుంటుండే, కానీ సిగ్నల్ లేదు అని చెప్పి తప్పించుకునే ప్రయత్నం చేసిరని చెప్పి చాలా మంది పబ్లిక్ చెప్తున్నారు. అక్కడ చాలా మంది పబ్లిక్ చెప్తున్నటువంటి మాట అదే. కాబట్టి ఇప్పుడు ఖమ్మంకి సంబంధించినటువంటి మంత్రుల పైన పెద్ద ఎత్తున తెలంగాణ ప్రజలు మండిపడుతున్నారు. పెద్ద ఎత్తున ఖమ్మం వాసులందరూ కూడా మంత్రుల పైన ఫైర్ అవుతున్నారు. హెలికాప్టర్ పంపలేదు, ఏం పంపలేదు, అసలు రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తా ఉంది, ఇంటికి పదివేలు ఇస్తా అని చెప్తున్నారు, పదివేలు ఎవరికి సరిపోతే ఎవరికి కావాలి పదివేలు అని చెప్పి చాలా మంది వాళ్ళు మండిపడుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇంకోటి ఏంటంటే రేవంత్ రెడ్డి హెలికాప్టర్ పంపేయకపోవడం, ఖమ్మంకి సంబంధించిన ఫ్లడ్స్ ప్రాంతాలలో పెద్దగా పట్టించుకోకపోవడం ఒకటి అంశం అయితే, తర్వాత రేవంత్ రెడ్డి దగ్గర దాదాపు మంత్రి పదవులు రెండు మూడు ఆయన దగ్గరనే ఉన్నాయి. ఒకటేమో విద్యాశాఖ మంత్రి పదవి ఆయన దగ్గరనే ఉన్నది, హోంశాఖ మంత్రి పదవి కూడా ఆయన దగ్గరనే ఉన్నది. ఈ రెండు మంత్రి పదవులు తెలంగాణ రాష్ట్రం అత్యంత కీలకమైనటువంటి పదవులు. ఎందుకంటే విద్యాశాఖకు సంబంధించినటువంటి విషయంలో పిల్లలకు భోజనం సరిగ్గా లేక పురుగులన్నమో, వాళ్ళకు ఏది బిల్లులు లేక చాలా మంది అవస్థలు పడుకుంటూ పిల్లలకు గొడ్డు కారం పెడుతున్నారు, కారంతో భోజనం పెడుతున్నారు, అవన్నీ బయటికి రానియకుండా చేస్తున్నారు. మొన్న పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ఒక వీడియో వైరల్ అయింది. ఒక అమ్మాయి మాట్లాడుతూ ఉంటే నిజంగా షాక్ అనిపించింది. ఆ అమ్మాయిని శబాష్ అన్నారు తెలంగాణ ప్రజలు, అంత అద్భుతంగా మాట్లాడింది. మాకు బోరు నీళ్ళు ఇస్తా ఉన్నారు, మా ఫుడ్ సరిగా పెట్టట్లేదు, చాలా దారుణంగా ఉంది మా పరిస్థితి, మాకు బాత్రూమ్లు చక్కగా లేవు, పడుకోవడానికి బెడ్లు లేవు, తినడానికి ప్లేట్లు ఇస్తలేరు, కూర్చోవడానికి బెంచులు లేవు, తిరగనీకి ఫ్యాన్స్ లేవు, మేము అవస్థ పడుతున్నాం ఒక ఒక అమ్మాయి చెప్తున్నది. అంటే ఇన్ని ఇష్యూస్ కనబడుతున్నాయి తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. అంటే బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడేమో మొత్తం బంగారు తునుకలేక అద్భుతాలు ఏం లేవు, వాళ్ళేం పెద్ద పీక్ కట్టలు కట్టలే, వాళ్ళ కథ కూడా అట్లనే ఉంటుండే. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చినాక ఏమైనా మార్పులు చేర్పులు ఉంటాయంటే కాంగ్రెస్ వచ్చినాక కూడా పెద్ద ఏం మార్పులు కనబడతలేవు. సో ఖమ్మంలో అదే సిచ్యువేషన్, మహబూబాబాద్ లో అదే సిచ్యువేషన్, మహబూబ్ నగర్ లో అదే సిచ్యువేషన్. తర్వాత జయశంకర్ భూపాలపల్లి పక్కన ములుగు జిల్లాలో దాదాపు అరవై వేల నుండి డెబ్బై వేల చెట్లు మొత్తం కూలిపోయినాయి, అడవి అడవంతా ఖతమైపోయినటువంటి పరిస్థితి. అసలు ఏం జరిగింది ఏందనేది ఒక సమీక్ష ఏర్పాటు లేదు, ఏం లేదు. ఆఖరికి సరే ఆ ప్రజలను కాపాడడానికి హెలికాప్టర్ లేదు, మరి రేవంత్ రెడ్డి సార్ తిరగడానికి కూడా హెలికాప్టర్ లేదా? ముఖ్యమంత్రి హెలికాప్టర్లో తిరిగి అసలు ఏమైంది ఏందనేది మొత్తం కూడా చూడొచ్చు కదా. పైనుండి ఒక ఆ ప్రాంతాన్ని మొత్తం కూడా ఎంక్వైరీ చేసేటటువంటి అవకాశం ఉంటుంది కదా. ఆ చుట్టుపక్కల ప్రాంతం మొత్తం కూడా పైనుండి చూసి అసలు ఏం జరిగింది, ఏం కథ, ఎక్కడ ఇబ్బంది అయింది, ఏమేమైంది, లోటత్తు ప్రాంతాలలో ఉన్నటువంటి సిచ్యువేషన్ ఏందో ఈయన చూడాల్సినటువంటి అవసరం ఉంది, అది కూడా చూడలేదు. సో చాలా మంది అక్కడ ఉన్నటువంటి నలుగురు మంత్రుల పైన పొట్టు పొట్టు మండిపడుతున్నారు ప్రజలు. ప్రజల దగ్గర పోయి మూతికాడ మైకి పెడితే పొల్లు పొల్లు తిడుతున్నారు మంత్రులను. సో మంత్రుల పైన ఖమ్మం జిల్లాలో పెద్ద ఎత్తున నెగిటివిటీ ఏర్పడ్డది. ఏరి కోరి తెచ్చుకున్నటువంటి కాంగ్రెస్ సర్కార్ మా నోట్లో మన్ను పోస్తా ఉందని చెప్పి చాలా మంది మంత్రులను తిడుతున్నారు అక్కడ. ఎందుకంటే మంత్రులు ఎమ్మెల్యేలు, ఎమ్మెల్యే మంత్రులుగా వ్యవహరిస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ పైన పెద్ద ఎత్తున మండిపడుతున్నారు. కాబట్టి మంత్రులు ఈ ఖమ్మం కాపాడేటటువంటి విషయంలో సర్కార్ ఫెయిల్ అయిపోయింది. మేము చెప్పినా కూడా రేవంత్ రెడ్డి వినలేదు, రేవంత్ రెడ్డి పంపించలేదు, రేవంత్ రెడ్డి దగ్గర హెలికాప్టర్ లేదని చెప్పిండు, సిగ్నల్ లేదని చెప్పి మేమేం చేస్తామని చెప్పి మంత్రులు కూడా చేతులు ఎత్తేసారు. సో మంత్రులు కూడా హైకమాండ్ అడిగినప్పుడు అదే చెప్పినారు, అదే కంప్లైంట్ ఇచ్చారట. హైకమాండ్ ఎందుకు రిస్క్ చేయలేకపోయారు, పదిహేను మంది ఎట్లా ప్రాణాలు కోల్పోయారు, సైంటిస్ట్ ఎట్లా చచ్చిపోయింది, వాళ్ళిద్దరు భార్య భర్తలు ఎట్లా చచ్చిపోయారు, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారింది, సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది, ఏం జరుగుతుంది అక్కడ అసలు అని చెప్పి అధిష్టానం అడిగితే మంత్రులు అదే చెప్పిరట. మేము మాకు హెలికాప్టర్ అడిగాం సార్, మేము చెప్పినాము సర్కార్కి, ఏ సిగ్నల్ లేదు, హెలికాప్టర్ లేదు అని చెప్పి చెప్పినా మేము అదే చేస్తాం సార్, మేమేం చేయాలని చెప్పి మంత్రులు కూడా చేతులు ఎత్తేసారు, చెప్పేసారు అధిష్టానానికి. మంత్రుల పైన పెద్ద ఎత్తున ప్రజలు వ్యతిరేకంగా ఉన్నారు కాబట్టి మంత్రులు కూడా సేమ్ చెప్తారు, మేము చెప్పిన అధికారానికి వాళ్ళు వాళ్ళు చేయలేదు, మేమేం చేయాలని చెప్తారు వాళ్ళు. వాళ్ళు చెప్పింది కూడా అదే. తర్వాత మంత్రి పదవులు కూడా రేవంత్ రెడ్డి దగ్గరనే ఉన్నాయి. దాదాపు ఎనిమిది నెలల నుండి ఇప్పటిదాకా మంత్రి పదవులు ఇవ్వలే. విద్యాశాఖ మంత్రి లేరు, హోంశాఖ మంత్రి లేరు, అన్ని రేవంత్ రెడ్డి సార్ దగ్గరనే ఉన్నాయి. పోనీ విద్యాశాఖలో జరుగుతున్నటువంటి లోపాలు ఏమైనా రేవంత్ రెడ్డి చెప్తామా అంటే ముఖ్యమంత్రి అయ్యిండు, ముఖ్యమంత్రి దగ్గర మాట్లాడేటటువంటి అవకాశం లేదు. ముఖ్యమంత్రి ఒక్క పని కాదు, వంద పనులు ఉంటాయి, ఈ పని ఏదో చూసుకుంటాడు. కాబట్టి ఇమీడియట్ గా మంత్రి పదవులు కూడా మాకు ఇచ్చేయాలని చెప్పి చాలా మంది కాంగ్రెస్ కి సంబంధించిన మంత్రులు కంప్లైంట్ దాఖలు చేస్తున్నారట. అన్ని ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు, పిసిసి పదవి ఆయన దగ్గరనే ఉన్నది, తర్వాత మంత్రి పదవులు ఆయన దగ్గరనే ఉన్నాయి, ముఖ్యమంత్రి కూడా ఆయన. ఇంకా మేముండేందుకు మరి, మేము ఇంత పెద్ద సీనియర్ లీడర్లం, ఇదే కాంగ్రెస్ పార్టీలో పుట్టి పెరిగినాము, మరి మాకు ఎందుకు ఇత్తలేదు పదవులు అని చెప్పి చాలా మంది ఆ విధంగా కూడా కంప్లైంట్లు ఇస్తారు. వాస్తవానికి చెప్పాలంటే రేవంత్ రెడ్డి అంటే కొంతమందికి ఇష్టం లేదు కాంగ్రెస్ పార్టీలో. వాళ్ళు ఎప్పటి నుండో రేవంత్ రెడ్డి పదవి పోవాలి పదవి పోవాలని కోరుకుంటారు. సో రేవంత్ రెడ్డి పదవి తీసేయడంలో వీళ్ళు నానా రకాలుగా ప్రయత్నాలు చేస్తారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి అయోమయంలో కనబడుతున్నారు, ఏం చేయాలో అర్థం కాక ఆయన అయోమయంలో కనబడుతున్నటువంటి పరిస్థితి. సో ఏది ఏమైనా మంత్రులు రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి విషయంలో స్పెషల్ ఫోకస్ పెట్టినారు. తర్వాత హైడ్రా కూడా ఈ ఏదైతే ఈ కన్వెన్షన్ ఇన్వెన్షన్ అన్ని కూల్చేస్తున్నాయి, బఫర్ జోన్ లో ఎఫ్టీఎల్ పరిధిలో ఉన్నటువంటి ప్రతి బిల్డింగ్ ని కూల్చేస్తుంది. కాంగ్రెస్ కి సంబంధించిన లీడర్లను కూడా వదిలిపెట్టే ప్రసక్తి లేదని చెప్తున్నారు. కాబట్టి ఇక మంత్రులకు సంబంధించినటువంటి కొన్ని ఫామ్ హౌస్ కూడా చెరువుల పక్కన, కుంటల పక్కన ఉన్నాయి, నాలాల పక్కన ఉన్నాయి. అవి కూడా కూల్చేయకుండా వీళ్ళు ముందస్తుగానే ఒక ప్లాన్, ప్రీ ప్లాన్ గా రేవంత్ రెడ్డి పైన కంప్లైంట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారట. కంప్లైంట్ ఒకటే, మేము అడిగినాము, వాళ్ళు చేయలేదు. మేము చాలా సార్లు అడిగినాము, చాలా సార్లు చెప్పినాము, సలహాలు ఇచ్చినాము, సూచనలు ఇచ్చినాము, వాళ్ళు పట్టించుకోవట్లేదు. రేవంత్ రెడ్డి ఒంటెత్తి పోకడలో పోతున్నాడు, ఆయన ఇష్టం ఉన్నట్టుగా ఆయన వ్యవహరిస్తా ఉన్నాడు, మేము మాకు సంబంధం లేదు సార్ అని చెప్పి వీళ్ళు చాలా క్లియర్ కట్ గా అధిష్టానానికి చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. సో చూడాలి అధిష్టానం ఏ విధంగా స్పందిస్తారు అనేది. రేవంత్ రెడ్డిని ఏమైనా వాళ్ళు వార్నింగ్ ఇచ్చే అవకాశం ఉండొచ్చా, లేకపోతే రేవంత్ రెడ్డి గురించి ఏమైనా వాళ్ళు వేరే విధంగా ఏమైనా మాట్లాడే అవకాశం ఉండొచ్చా అనేది కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది.